హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇంకా ఈ బీరకాయలు చాలామంది ముదిరిపోతే పచ్చడి చేస్తారు లేదా పడేస్తారు. అలా కాదు, బీరకాయ అచ్చులు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా అంటే బీరకాయ ముక్కలు తొక్కలతో కట్ చేసుకొని అందులోకి కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తెల్లుల్లిపాయలు, మళ్ళీ నువ్వులు, కొంచెం వరిపిండి, శనగపిండి అన్నీ వేసేసుకొని బాగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి బాగా పేస్ట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే పంటి కింద అక్కడక్కడ తగిలి సూపర్గా ఉంటాయి. ఆయిల్ వేసేసుకొని చిన్న చిన్న అచ్చుల్లో వేసుకుంటే అంతే అండి, రసం సాంబార్తో సూపర్గా ఉంటుంది. ఇంకొక మాట అండి, శనగపిండి కాదు, నేను పెసరపిండి నా దగ్గర ఉంటే వేసేసాను. లేదు మీకు పెసలు ఉన్న అదే పెసరపప్పు ఉన్న నానబెట్టి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒట్టి వరిపిండి అంటే కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట, కానీ సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా ఫుల్ డీటెయిల్గా మీకు ఈ రెసిపీ 1 మినిట్లో అర్థం అవ్వలేదంటే కనుక మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను. అలాగే ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా ఇదే రెసిపీ చేశాను, అది కూడా ఇస్తాను ఛానల్ నేమ్ కింద.